Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు పొడి బియ్య పిండితో ఈ విధంగా కరకరలాడే పప్పు చెక్కల్ని చేసి చూపిస్తున్నాను. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. వీటిని ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే నెల రోజులైనా సరే చాలా ఫ్రెష్గా కరకరలాడుతూనే ఉంటాయి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చేసాయో, అసలు ఆయిలే పీల్చవండి ఈ స్నాక్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో చెప్పడం అసలు మర్చిపోకండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో పది నుంచి పన్నెండు ఎండుమిరపకాయలు వేసుకున్నాను. నేను సన్నగా ఉన్నవి వేసుకున్నాను. మీ దగ్గర పెద్దవి అయితే కొద్దిగా తగ్గించి వేసుకోండి. పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెబ్బలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని హాఫ్ కప్పు పల్లీలను వేయించి పొట్టు తీసి పెట్టుకున్నాను. వాటిని కూడా వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ మసాలా పౌడర్ని వేసుకోవడం వల్ల ఈ స్నాక్స్ చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా బరకగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఒక పెద్ద బౌల్ తీసుకున్నాను. ఇందులో ఒక స్ట్రైనర్ పెట్టేసుకొని నాలుగు కప్పుల పొడి బియ్య పిండిని జల్లించుకొని వేసుకోవాలి. ఒక్కొక్క కప్పును జల్లిస్తున్నాను. మొత్తం మీద నాలుగు కప్పుల పొడి బియ్య పిండిని వేసుకున్నాను. సూపర్ మార్కెట్స్లో దొరికే బియ్య పిండి అయినా వాడుకోవచ్చు, లేకుంటే ఇంట్లో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న బియ్య పిండిని వాడుతున్నాను. బియ్యాన్ని బాగా కడిగేసుకొని ఎండలో ఎండబెట్టుకోవాలి. ఎండిన తర్వాత మరపట్టి చేసుకుంటే ఇలాంటి స్నాక్స్ ఎప్పుడు కావాల్సి ఉంటే అప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను నాలుగు కప్పుల పొడి బియ్యం పిండిని జల్లించేసుకున్నాను. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యి కానీ బటర్ కానీ వేసుకోవాలి. నెయ్యి బటర్ వేసుకున్నట్టయితే రూమ్ టెంపరేచర్లో ఉంటే సరిపోతుంది, వేడి చేయాల్సిన అవసరం ఉండదు. అదే మనము ఆయిల్ వేసుకోవాలంటే బాగా వేడి చేసి వేడివేడిగా ఉన్న ఆయిల్ని నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి ఆయిల్ అయితే. చూసారు కదా, మొత్తం బాగా కలిపేసుకుని ఇలా ఉండలాగా చేస్తే ఉండలాగా రావాలి. ఇలా రాలేదు అనుకోండి, ఇంకొద్దిగా బటర్ కానీ నెయ్యి కానీ వేడి వేడి ఆయిల్ కానీ వేసుకొని కలుపుకోవాలి ఇలా వచ్చేంత వరకు. అప్పుడే మనకు చాలా గుల్లగా వచ్చేస్తాయి ఈ చెక్కలు అనేటివి. ఇప్పుడు ముప్పై నిమిషాలు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని హాఫ్ కప్పు వేసుకుంటున్నాను. కొంచెం తగ్గించైనా వేసుకోవచ్చు, ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే హాఫ్ కప్పు పెసరపప్పు కూడా వేసుకుంటున్నాను. ముప్పై నిమిషాలు నానబెట్టుకొని ఉన్నాను. ఆ పెసరపప్పును కూడా వేస్తున్నాను. ఈ పెసరపప్పు అనేది పొట్టు పెసరపప్పు, మామూలు పెసరపప్పు అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కరివేపాకును కూడా చిన్న ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలాను కూడా ఇందులోనే వేసేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. వేసుకున్న పదార్థాలన్నీ కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకుంటే సరిపోతుంది.
మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత పిండిని కొద్దిగా ఈ విధంగా తీసుకుని నోట్లో వేసుకున్నామంటే ఉప్పు సరిపోయిందా లేదా అనేది తెలుస్తుంది. ఉప్పు సరిపోలేదు అనుకుంటే ఇక్కడే కలిపేసుకోవచ్చు, సరిపోతే సరిపోయినట్టే. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా మామూలు నీళ్లు వేసుకొని పిండిని కలుపుకోవాలి. వేడి నీళ్ళు అవసరం లేదు, చల్ల నీళ్ళు వేసుకొని చేసుకోవచ్చు. పిండిని ఇలా కలుపుకోవాలి. మరీ లూజ్గా కలుపుకోకూడదు, అలానే మరీ గట్టిగా కలుపుకోకూడదు. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. చిన్న చిన్న పిండి ముద్దల్లాగా చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. మొత్తం ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా చేసుకోవాలి. మిగతా పిండిని వేరొక బౌల్లో వేసేసుకొని మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ కవర్ కానీ బటర్ పేపర్ కానీ తీసేసుకొని నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను చిన్న చిన్న బాల్స్లా చేసుకోన్నాను కదా, వాటిని పెట్టేస్తున్నాను. ఒక్కొక్కటిగా చేత్తో అయినా స్ప్రెడ్ చేసుకోవచ్చు, లేకుంటే వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒకేసారి ఐదు కానీ ఆరు కానీ పెట్టేసుకొని పైన మరొక కవర్ కూడా ఆయిల్ రాసేసి పెట్టేసుకోవచ్చు. పెట్టేసి మనము స్ప్రెడ్ చేసుకోవచ్చు ఈజీగా. చేత్తో అయినా ఒకేసారి ప్రెస్ చేయొచ్చు ఇలా, లేకుంటే ఏదైనా అడుగు ఫ్లాట్గా ఉంటుంది కదా, అలాంటి గ్లాసులు కానీ ఇలాంటివి తీసేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకున్నా సరిపోతుంది. మన దగ్గర పూరీ ప్రెషర్స్ ఉంటే వాటితో అయినా చేసుకోవచ్చు, లేనప్పుడు ఇలా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేకుంటే ఒక్కొక్కటికైనా ప్రెస్ చేసుకుని వేసుకోవచ్చు. పైన వేసుకున్న కవర్ కూడా లైట్గా ఆయిల్ అనేది స్ప్రెడ్ చేసుకోవాలి, లేకుంటే అంటుకుంటుంది. చూసారు కదా, ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్నామంటే చాలా ఫాస్ట్గా అనిపిస్తుంది ఇలా స్ప్రెడ్ చేసుకోవడం. ఒకేసారి ఆరిటిని స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఈ ఆరుని మనము కాగుతున్న ఆయిల్లో వేసేసుకున్నామంటే ఆరు కూడా బాగా ఫ్రై అయ్యేలోపు మరొక ఆరుని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూసారు కదా, స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుని ఉన్నాను. మనం ఇలా స్ప్రెడ్ చేసుకునేటప్పటికే ఆయిల్ వేసుకుని ఉన్నామంటే ఆయిల్ అనేది వేడవుతుంది. ఆయిల్ వేడి అనేది బాగా అయి ఉండాలి. ఈ చెక్కల్ని మనము హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు ఇవి ఆయిల్ పీల్చకుండా చాలా బాగా ఫ్రై అయిపోతాయి. చూసారు కదా, రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను. ఇందులో నురగలు మొత్తం తగ్గిపోతాయి, అప్పటి వరకు ఇలాగే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, నురగలు మొత్తం తగ్గిపోయి మంచి కలర్లో ఫ్రై అయిపోయాయి. అలాగే క్రిస్పీ కూడా వచ్చేసాయి. అంతేనండి, మిగతా అన్నిటినీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. చాలా సింపుల్గా పొడి బియ్య పిండితోనే ఈ విధంగా కరకరలాడే చెక్కల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈరోజు ఇన్స్టెంట్ మురుకుల్ని చేసి చూపిస్తున్నాను. ఈ ఇన్స్టెంట్ మురుకుల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక స్ట్రైనర్ పెట్టేసుకుని రెండు కప్పుల పొడి బియ్య పిండి వేసుకుంటున్నాను. ఇంట్లో తయారు చేసుకున్న పొడి బియ్య పిండి అయినా వేసుకోవచ్చు, లేకుంటే సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది కదా అదైనా వేసుకోవచ్చు. ఈ విధంగా ఏమన్నా ఉంటే ఫిల్టర్ అయిపోతుంది. రెండు కప్పుల పొడి బియ్య పిండికి హాఫ్ కప్పు మినపప్పు తీసుకుని దోరగా వేయించుకోవాలి. ఒక కప్పుకు పావు కప్పు మినపప్పు సరిపోతుంది. నేను రెండు కప్పుల పొడి బియ్య పిండి తీసుకున్నాను కాబట్టి హాఫ్ కప్పు మినపప్పు తీసుకొని ఈ విధంగా స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని దోరగా వేయించుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుని ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి.
అప్పుడే మురుకులు మనకు చాలా టేస్టీగా అనిపిస్తాయి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పౌడర్ లాగా ఇలా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ మినప్పిండిని కూడా జల్లించుకుంటున్నాను. ముందుగా జల్లించుకున్న పొడి బియ్య పిండిలోనే ఈ మినప్పిండిని కూడా జల్లించుకోవాలి. ఎక్కడైనా మనకు బరకగా ఉంటే ఫిల్టర్ అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా మినప్పిండిని కూడా జల్లించేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. వన్ టీ స్పూన్ కారపొడి, అలాగే వన్ టీ స్పూన్ వాము తీసుకొని అరచేతిలో వేసి లైట్గా ఇలా నలిపి వేసుకున్నామనుకోండి, ఫ్లేవర్ బయటకు వచ్చి చాలా బాగా ఉంటాయి ఈ మురుకులు. ఇప్పుడు రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ కానీ నెయ్యి కానీ వేడి చేసుకుని వేడివేడిగా ఉన్నది వేసుకోవాలి. వేడివేడిగా ఉన్న ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకున్న తర్వాత ఈ విధంగా ఒకసారి గరిటెతో పిండిలో కలిపేసుకొని తర్వాత చేత్తో బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. వేసుకున్న ఆయిల్ కానీ నెయ్యి కానీ బటర్ కానీ బాగా పిండికి పట్టే విధంగా కలుపుకోవాలి. చూసారు కదా, వేసుకున్న ఆయిల్ మొత్తం పిండికి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉండాలి. ఆయిల్ వేసి కలుపుకున్న తర్వాత పిండిని ముద్దలాగా చేస్తే ఇలా ముద్దలాగా రావాలి. ఈ విధంగా రాలేదు అనుకోండి, ఇంకొంచెం ఆయిల్ని వేసుకోవాలి. ఈ విధంగా వచ్చినప్పుడే మనకు గుల్లగా వస్తాయి మురుకులు. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకొని చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇందులో వేడి నీళ్ళేమీ వేసుకోవాల్సిన అవసరం ఉండదు, మామూలు నీళ్ళే వేసుకొని కలిపేసుకుంటున్నాను. పిండిని మరీ గట్టిగా కలుపుకూడదు, మరీ లూజ్గా కలుపుకోకూడదండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. అప్పుడే మురుకులు చాలా గుల్లగా టేస్టీగా వస్తాయి, ఆయిల్ పీల్చకుండా. పిండిని మరీ లూజ్గా కలుపుకుంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. గట్టిగా కలుపుకున్నామనుకోండి అంత టేస్టీగా అనిపించవండి, మనకు ప్రెస్ చేయడానికి కూడా కష్టంగా అనిపిస్తుంది. కాబట్టి పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పిండిని కొద్ది కొద్దిగా తీయేసుకోవాలి. చూసారు కదా, పిండి అనేది ఈ సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. మురుకులు గొట్టంలో రంధ్రాలు మరి చిన్నదిగా ఉన్నది పెట్టుకోకూడదండి, మీడియంగా ఉన్నది పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఇందులో వాము వేసాం కదా, వాము దిగే విధంగా ఉండాలి రంధ్రాలు. చూసారు కదా, నేనైతే ఈ విధంగా ఉన్న ప్లేట్ని పెట్టేసుకుని మురుకులు గొట్టానికి పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత మురుకులు గొట్టం లోపల ఆయిల్ని రాసుకోవాలి. పిండి పెట్టేసి మనము ప్రెస్ చేసినప్పుడు పిండి అనేది ఈజీగా కిందికి దిగుతుంది. ఇప్పుడు మురుకులు గొట్టంలో ఈ మురుకుల పిండిని ముప్పా వంతు నింపుకోవాలి. మరి నిండుకు నింపుకోకుండా ముప్పా వంతు నింపుకుంటే సరిపోతుంది.
ఈ విధంగా మురుకులు చేశారంటే ఇవి చాలా టేస్టీగా అనిపిస్తాయండి. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత నాకు కామెంట్ రూపంలో తెలియచేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పిండిని ఈ విధంగా ముప్పావంతు నింపేసుకున్న తర్వాత మూతను బాగా గట్టిగా పెట్టేసుకుని రెడీగా పెట్టుకుంటున్నాను. ఈ మురుకులు గొట్టాన్ని ఈ విధంగా పెట్టుకోవాలండి. పక్కకి ఇలా పండేసినట్టు పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక్కోసారి పిండి కిందికి దిగుతుందండి. కాబట్టి ఇలా పెట్టేసుకున్నామంటే ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక ఆయిల్ కవర్ కానీ బటర్ పేపర్ కానీ తీసేసుకుని ఆయిల్ రాసేసుకున్నాను. దీనిపైన మురుకుల్ని మనకు నచ్చిన సైజులో పిండేసుకోవచ్చు. ఈ విధంగా కష్టంగా ఉంది అనుకుంటే డైరెక్ట్గా ఆయిల్లో అయినా పిండేసుకోవచ్చు అండి. లేకుంటే చిల్లులు గరిటెని రివర్స్ చేసి కూడా మనము ఇలా ఒక్కొక్కటి పిండేసుకుని ఆయిల్లో వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆయిల్ కవర్ మీద ఎన్ని మురుకులు అయితే పడతాయో అన్ని మురుకుల్ని వేసుకుంటే సరిపోతుందండి. ఆయిల్ వేడి చేసుకుంటూ ఉండాలి. ఈ మురుకుల్ని ఒక్కొక్కటి తీసి ఆయిల్లో వేసేసుకుని అవి ఫ్రై అయ్యేలోపు మరొక వాయి ఈ విధంగా ఆయిల్ కవర్ మీద పిండేసుకుంటే సరిపోతుంది. ఒక్కరైనా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ మురుకుల్ని. కొంతమంది డైరెక్ట్గా ఆయిల్లో కూడా పెద్ద పెద్దవిగా పిండేస్తూ ఉంటారు, అలా అయినా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఆయిల్ కవర్ని ఒక సైడ్ తీసేసుకొని ఒక్కొక్కటి ఇలా తీసేసుకొని కాగుతున్న ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఉన్నాను. ఆయిల్ వేడిందా లేదని కొంచెం పిండి వేసాను. వేసిన వెంటనే పైకి రావాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ముందుగా చేసి పెట్టుకున్న మురుకుల్ని ఒక్కొక్కటిగా ఇందులో వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాతే మురుకుల్ని వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ విధంగా మురుకుల్ని వేసేసుకుంటున్నాను. మురుకులు వేసేటప్పుడు బాగా పొంగుతూ ఉన్నట్లు చేతికి వేడి బాగా తగులుతుంది, జాగ్రత్తగా వేసుకోవాలి. ఆయిల్లో ఎన్నైతే మురుకులు పడతాయో అన్ని మురుకుల్ని వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే ఇవి తొందరగా కలర్ వచ్చేస్తాయి, కానీ లోపల మెత్తగా ఉండిపోతాయి. కాబట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ లో ఫ్లేమ్లో పెట్టి కూడా వీటిని ఫ్రై చేయకూడదు. లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసామనుకోండి మురుకులు అనేటివి మనకు ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. చూసారు కదా, కొద్దిగా నురగలు తగ్గిన తర్వాతనే మనము గరిటె సాయంతో మరోవైపు తిప్పేసుకోవాలి. వెంటనే గరిటె అనేది పెట్టకూడదు. మురుకులు ఫ్రై అయ్యే కొద్దీ ఈ విధంగా నురగలు అనేటివి తగ్గుతూ వస్తాయి. ఈ విధంగా రెండు వైపులా తిప్పుకుంటూ మురుకుల్ని ఫ్రై చేసుకోవాలి. మురుకులు బాగా ఫ్రై అయిన తర్వాత చూసారు కదా, ఈ విధంగా నురగలు మొత్తం బాగా తగ్గిపోతాయి. ఇప్పుడు ఈ మురుకులు ఫ్రై అయిపోయినట్టే పక్కకు తీసుకుంటే సరిపోతుంది. మిగతా మొత్తం మురుకుల్ని ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా ఆయిల్లో ఏ విధంగా పిండేసుకోవాలో ఈ మురుకులు అనేటివి అది కూడా చూపిస్తాను మీకు. చాలా ఈజీగా అనిపిస్తుందండి. మీకు కష్టంగా ఉంటే ఈ విధంగా ఆయిల్ కవర్ మీద చిన్న చిన్న మురుకుల్లా చేసుకొని కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే డైరెక్ట్గా ఆయిల్లో పిండేస్తున్నాను.
ఈ విధంగా ఆయిల్లో పిండేసేటప్పుడు ఆయిల్ బాగా పొంగుతూ ఉన్నట్టు చేతికి వేడి తగులుతుందండి. కాబట్టి ఆయిల్ కవర్ మీద చేసుకుంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళకు ఈజీగా అనిపిస్తుంది. ఈ విధంగా ఒకవైపు కాలిన తర్వాత మరోవైపు తిప్పుకోవాలి. కొద్దిగా నురగలు తగ్గిన తర్వాతనే మరోవైపు తిప్పుకోవాలి. అప్పుడే మురుకు అనేది మనకు గట్టిపడి ఉంటుంది. మరోవైపు తిప్పుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా రెండు వైపులా మురుకుల్ని కాల్చేసుకుని పక్కకు తీసుకుంటే సరిపోతుంది. మీకు ఏ ప్రాసెస్ ఈజీ అనిపిస్తే ఆ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా చాలా తక్కువ ఆయిల్ పీల్చుకుంటూ చాలా గుల్లగా టేస్టీగా ఉండే మురుకుల్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి కామెంట్ రూపంలో చెప్పడం మాత్రం అసలు మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.